కాబట్టి భగవంతుడికి కావాల్సింది పువ్వులు పండ్లు కాదు, మన ప్రేమ. ఆ ప్రేమని మనం అందరం పొందాలంటే మనం భగవంతుడి యొక్క నామం జపం చేయాలి. మా ఇంట్లో జపమాల ఉంది అన్నోళ్ళు చేయొద్దండి. ఉందా? ఉన్నవాళ్ళు రోజు జపం చేయండి, లేని వాళ్ళు అడగండి, జపమాల ఇస్తాను. ఓకేనా? మా అమ్మాయికి లేదు కదా, అందుకని ఇస్తాను. నీకు జప బ్యాగ్ ఇస్తాను, జపమాల ఇస్తాను. నువ్వు రోజు జపం చేయాలి. ఒక్క పది నుంచే పది నిమిషాలు మాల జపం చేస్తే జీవితంలో ఎప్పుడూ సంతోషంగా ఉంటావు, ఆనందంగా ఉంటావు, బలంగా ఉంటావు, దృఢంగా ఉంటావు. ఎప్పుడైనా ఏదో ఒక ఇబ్బంది లేకుండా ఏ జీవుడు ఉండడు. నాన్న చక్కగా ఈ రెండు వేలు పట్టుకోండి. ఇది కాదు, ఇది అందరినీ చూపెత్తది.
ఓకే.
A water bottle.
Okay.
ఇది అందరినీ ఎలా అంటారు కదా, సుబ్బారావు ఎలాగా, సుబ్రహ్మణ్యం ఎలాగా అని. అందుకని దీన్ని వదిలేసి ఈ రెండు పట్టుకుని, దీన్ని తల్లిపోస అంటాం, దీని పక్కదాన్ని తల్లిపోస పక్కదాన్ని పట్టుకుని ఓకే, ఎప్పుడు మాల ఇందులో పెట్టేసి ఈ వేలుని బయటికి తోసేసి కార్డు ఇచ్చాను కదా, పైన మంత్రం చూడు, జయ అని ఉంటుంది. జయ జై శ్రీకృష్ణ ఉందా? చదువు, జై శ్రీకృష్ణ
జై శ్రీకృష్ణ. జై కృష్ణ. జై హరే కృష్ణ హరే
కాదు నాన్న, దానిపైన
శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త వృంద.
శ్రీకృష్ణ గదాధర వృంద. అమ్మ ఆ చేయి శుద్ధి చేసుకో, అది కూడా నాన్న. ఓకే, ఇలా పట్టుకుని మాతో నువ్వు ఒకసారి హరికృష్ణ చెప్పించు. నువ్వు పట్టుకో, రెడీగా పట్టుకుని అందరు చెప్పండి, జయ శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త వృంద హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
జయ శ్రీ అద్వైత
శ్రీ బృందావన విహారీ లాల్ కి, లడ్డు గోపాల్ భగవాన్ కి. సో ఇది పిల్లలకే ఇస్తాను, పెద్దోళ్ళకి ఇవ్వను నానా. ఈ వేలు వాడుకో, లోపల పెట్టి చక్కగా నువ్వు మెల్ల వేసేసుకో బ్యాగు, దానిలో మెల్ల వేసేసుకో, అది చక్కగా ఫ్రీగా ఉండు. ఇవి అయిన తర్వాత ఒక మాల జపం చేసి హ్యాపీగా బజ్జో, దాని బ్యాగ్లో పెట్టేసి. ఇది జప bag, keep in your bag after chanting నాన్న. రోజు మార్నింగ్ స్నానం చేయడం, చక్కగా జపం చేయడం నాన్న. ఇది బలం నాన్న, బలం. చాలామంది ఆడపిల్లలు చిన్నదానికి చచ్చిపోతున్నారు నాన్న. సూట్ కేసుల్లో పార్సిల్ వచ్చేస్తున్నారు, ఫ్రిడ్జ్లో ముక్కలైపోతున్నారు. ఎందువల్ల? గట్టిగా ఉండలేక అమ్మ. అందుకని ఆ దృఢత్వాన్ని మంత్రం ఇస్తుంది. మననాత్రాయితే ఇది మంత్ర.
నాన్న జంతుభక్షణ చెయ్యనటువంటి పిల్లలకి నిన్నే బృందావనం నుంచి వచ్చినటువంటి సామాన్లు సర్దాము. దాదాపు రెండు లక్షల రూపాయల సామాన్లు సర్దాము. ఇది తులసి నాన్న, ఇది అర్హులైన అంటే జంతువులు భక్షణ చెయ్యనటువంటి అర్హులైన పిల్లలకి ఇది ఇస్తాను. పిల్లలకు మాత్రమే తీసుకోండి నాన్న. రోజు మంత్రం జపం చేయండి, నెలకి రెండు సార్లు ఏకాదశి చేయండి. ఇది అయోధ్య ప్రసాదం తీసుకోండి. అందరూ మంత్రం చెప్పేయండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
బలో సీతారామచంద్రమూర్తి భగవానికి, లక్ష్మణ స్వామికి, పవనసుత వీర హనుమానికి, బృందావన విహారీ లాల్కి, గిరిరాజ్ గోవర్ధన భగవానికి, పవనసుత వీర హనుమానికి.
జై. జై.
గోవిందా.
గోవింద.
నాన్న ఎవరికి జపమాల కావాల్సిన అడగండి.
స్వామి స్వామి.
అయ్యో అయ్యప్పకి అన్యాయం ఒక క్షణం. నిజంగా శబరిమలలో అయ్యప్పకు ఇప్పుడు అన్యాయం జరిగేలాగే ఉంది. ఆ వావరస్వామి అని అది ఒకటి పెట్టి మనకు సంబంధం లేదు, అది దర్గా. ఇన్ని రోజులు వీళ్ళు పూజలు చేసి ఇంత నియమంతో ఉండి ఆ శవం దగ్గరికి వెళ్తారు. ఇప్పుడు ఆ శవం బ్యాచ్ వాళ్ళు ఈ
ఫస్ట్ దర్శనం.
అయ్యప్ప గుడి.
ఆ గుడి మొత్తం మాదే అంటున్నారు. సో మన వాళ్ళ యొక్క నిర్లక్ష్యం మన దేశానికి శాపం అవుతుంది. వాళ్ళు ఆక్రమించడం అనేది వాళ్ళ బ్లడ్లో ఉంది, వాళ్ళు చేస్తున్నారు, వాళ్ళు తప్పేం కాదు. కానీ నాన్న చాలా సంతోషం. మీకు ఇంకోటి ఏదో ఇచ్చేస్తే నా పని అయిపోతుంది. అది ఏమిటంటే ఇది కూడా బృందావన ప్రసాదం. ఒకటి రాముల వారి ప్రసాదం వచ్చింది, ఇంకో బృందావనం వచ్చింది కదా. ఇది కృష్ణుని యొక్క ప్రసాదం, నన్ను ముక్కు ప్రసాదం వాసన చూడండి తల్లి. నాన్న రైట్ నాన్న,
చింటూ.
అందరికి అయింది కదా, అన్ని రకాలు వచ్చింది కదా. జపమాల ఎవరికైనా కావాలంటే అడగండి. ఏ ఇది ఎవరు అర్హులో వాళ్ళు తీసుకోండి. శ్రీల ప్రభుపాదికి గోవిందా
జై.
గోవింద గోవింద.
గోవిందా. స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీ మహిషాం గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. సర్వే జన సర్వే జన సర్వే జన.
సుఖినో భవంతు. సుఖినో భవంతు. సుఖినో భవంతు.
జై శ్రీరామ్. హరే అన్నీ తీసుకోండి. రెడ్డి పోనా.